మీ అక్కేంటి ఎవరో బాబుతో వస్తుంది? కొంపతీసి పెళ్ళి అయిపోయిందా?
నీకేమైనా బ్రెయిన్ దొబ్బిందా? ఎవరిని చూసి ఎవరనుకుంటున్నావో? మా అక్క విషయం తెలిసి కూడా ఎవడైనా పెళ్లి చేసుకుంటాడా? దాని లైఫ్లో పెళ్ళనే మాటే లేదు.
ఏ యువన్, ఎక్కడికి వెళ్తున్నావు?
Please come, get in.
If you don't mind, మీరు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నన్ను డ్రాప్ చేస్తారా?
Yeah, sure.
ఊపుకుంటూ వచ్చారు. స్నేహ ఎక్కడా?
ఇంకేముంది, తన భర్తతో వెళ్ళిపోయింది. దానికిప్పుడు ఒక కొడుకు కూడా ఉన్నాడు నాన్నా.
కొడుకా? నేనిప్పుడే ఫోన్లో మాట్లాడాను, అదేం చెప్పలేదు.
మాక్కూడా ఏం చెప్పలేదు. దాన్ని పిక్ చేసుకోడానికొచ్చిన డ్రైవర్ చెప్పాడు.
ఏంటి, స్నేహకి పెళ్ళయిందా? నాకిచ్చి మ్యారేజ్ చేస్తానని నా దగ్గర డబ్బులు తీసుకుని అగ్రిమెంట్ చేసుకున్నావు.
అయ్యో, మీరు కంగారు పడకండి కృపాకర్ గారు. ఎలా ఉన్నా స్నేహని మీకు కట్టబెట్టే బాధ్యత నాది.
చూడు రంగనాథ్, నాకు మీ అమ్మాయి నచ్చింది కాబట్టి నేను నీకు వెయ్యి కోట్లిచ్చి మరీ ఒప్పుకున్నాను. అదే డబ్బులు పెడితే నాకు వంద మంది వస్తారు.
వైభవ్, వెళ్ళి స్నేహం తీసుకురండి.
తనెక్కడుందో మాకు తెలీదు కదా. అసలది ఎక్కడికెళ్ళుంటుంది?
నాకు తెలుసు, అది వాళ్ళ అమ్మమ్మ ఇంటికెళ్ళుంటుంది.
అమ్మమ్మా, అమ్మమ్మా,
అమ్మడూ!
బాగున్నావా?
బాగున్నానే. ఎన్నాళ్ళయిందే. అయినా నిన్ను రావద్దని చెప్పాను గదే.
లేదు, నేను ఈసారి అన్ని సమాధానాలు కనుక్కుని వెళ్తానమ్మమ్మా.
ఎందుకే ఇంత మొండితనం? నువ్వనుకున్నంత మంచివాళ్ళు కాదు. అనవసరంగా ప్రమాదంలోకి వెళ్తున్నావు. వీడేనా నా ముని మనవడు?
నువ్వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా.
ఉమ్.
ఫ్రెష్ అయ్యి తినేసి వెళ్లమని అమ్మమ్మ బలవంతం చేయడంతో తన రూం లోపలికి వెళ్తుంది స్నేహ.
అమ్మమ్మా, డోర్ లాక్ అయింది, తీ, నాకు లేట్ అవుతుంది. అమ్మమ్మా, నాకు లేట్ అవుతుంది, తీ.
అని ఎంత అరిచినా ఎవ్వరూ తలుపులు తీయరు. అది అర్థం కాని స్నేహ అలాగే తలుపు బాదుతూ ఉంటే
హలో.
వెంటనే డౌన్లోడ్ చేసుకోండి pocket fm. వినండి సూపర్ హిట్ సిరీస్ Madhuram.